హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల నేను రాజ్యలక్ష్మి, కావిలిపాటి విజయలక్ష్మి గారు రచించారు. 1988లో వచ్చిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. రాజ్యలక్ష్మి నవ్వింది. అది పలకరింపు అనుకుంటాను, కానీ ఆ నవ్వులో, ఆ పెదవి విరుపులో విషాదముంది, దుఃఖముంది, నిష్ఠూరముంది. వీటన్నింటి మొత్తం భావం కనుల్లో, ఆ చూపుల్లో, పలుచని నీటి తెరలో దాగుంది. ఆమె పలకరింపుకు జవాబుగా నవ్వానో లేదో నాకు తెలియకుండానే నాలోంచి దీర్ఘమైన నిట్టూర్పు బయటకొచ్చింది. అది ఓ నాటి మా పెళ్లి దృక్పథంలో మిదిలుంటుంది. మన పిల్లలు అనుకోవలసిన వాళ్ళ. పలహారం తీసుకోండి బావగారు. కేశవరావు గారి గొంతు నా ఊహను చెరిపేసింది. అప్పుడే వరస కలిపేశాడు కేశవరావు. జీడిపప్పు పకోడీ, మైసూరుపాకు ముక్కలో ఉన్న 3 పళ్ళాలు, మంచినీళ్ల గ్లాసులు. పెళ్లి చూపులకు వెళ్ళిన నేను, నా భార్య, మా అబ్బాయి ముందు ఎప్పుడు ఎవరుంచారో నేను చూడలేదు. ఆ అన్నాను తడబాటుగా. జీడిపప్పు పకోడీ, మైసూరు పాకు నాకిష్టమని ఇంకా జ్ఞాపకముంచుకుంది కాబోలు రాజ్యలక్ష్మి. నా పుట్టినరోజున విధిగా ఇవే చేసేది సోదెమ్మత్త. బడికెళ్ళేటప్పుడు పడవలో ఎవరూ చూడకుండా రాజ్యలక్ష్మి నోటికి అవి ఒక్కోటి చెప్పున అందించేవాణ్ణి. పెదవి మెదలకుండా తినేసి చిలిపిగా నవ్వేది రాజ్యలక్ష్మి. సంగం నుంచి చిట్టువాడ స్కూల్కి రోజూ పడవలో వచ్చి వెళ్లేవారం. చీకు చింత బాదరుబందీలు లేని ఆ రోజులు. ఓ అమ్మా, నీ పేరేంటమ్మా అడిగింది మా రోహిణి పెళ్లి కూతుర్ని. వాస్తవంలోకొచ్చి సర్దుకుని కూర్చుని ఆ అమ్మాయి ముఖంలోకి చూశాను. ఓ మోస్తరుగా ఉంది. నా మనసు గతం చదవడం వలన బాగోలేదు. మావిడికి అబ్బాయికి మొదటే ఈ సంబంధం ఇష్టం కాకపోవడం వలన లాంఛనంగా కాఫీ పలహారాలు తీసుకుని అయిందనిపించాం. అదేంటి మూ అని నాలిక సరిచేసుకుని పలహారం తినలేదు అని. ఏంటండి వదినగారు, పళ్ళాలు పళ్ళాల్లానే ఉన్నాయి అంది నిష్ఠూరంగా రాజ్యలక్ష్మి. అబ్బా తినలేమండి అనేసింది రోహిణి. ఆ అమ్మాయి నెమ్మదిగా తన పేరు చెప్పింది. ఓసారి మా వాడి ముఖంలోకి చూసి తలదించేసుకుంటూ ప్రసూన అంది. ఏం చదివావు? ఏదో అడగాలన్నట్టు అడిగింది మా రోహిణి. 10th పాసో ఫెయిలో చెప్పలేదా అమ్మాయి. మేం అడగను లేదు. ఆ అమ్మాయి గొంతు బొంగురుగా ఉంది. మా వాడికి ఆ అమ్మాయి నచ్చలేదో గొంతు నచ్చలేదో ఆముదం తాగినట్టు ముఖం మార్చుకుని తల పక్కకు తిప్పి గోడకున్న శ్రీదేవి క్యాలెండర్ వైపు చూశాడు. మా ప్రసూనకి వంట చేయడం చేతనవునండి, బ్రహ్మాండంగా చేస్తుంది అని చెబుతూ మా ఆవిడ పక్కన కూర్చుంది రాజ్యలక్ష్మి.
నా భార్య రోహిణిని రాజ్యలక్ష్మిని మార్చి మార్చి చూశాను. రోహిణి కన్నా ఎంత అందమైంది రాజ్యలక్ష్మి. మెతక వెదవని కాకపోతే మావాడు వెళ్ళిపోదామన్నట్లు విసుగ్గా నా ముఖంలోకి చూశాడు. లేచి నిల్చున్నాను. వెంటనే రోహిణి మావాడు లేచారు. అప్పుడే వెళ్ళిపోతారా, వచ్చిందేది అంటూ నా ముఖంలోకి చూసింది రాజ్యలక్ష్మి. ఆమె కన్నుల్లో నీటి పొర. ఇన్ని కడవల నీళ్లు గుమ్మరించుకుంటే మా గుండె మంటలారతాయి. మా ఇల్లు చూడరు అన్నాడు కేశవరావు. ఈసారి వస్తానులేండి అన్నాను నేను. తప్పకుండా రాజ్యం, బొట్టు పెట్టి తాంబూలమియ్యి. మొహం ఆనందంతో చేటంత చేసుకుని అన్నాడు. తాంబూలం తీసుకోకూడదంటారు అంది రోహిణి చప్పున. అలానా అని దిగులుగా నిల్చుంది రాజ్యలక్ష్మి. తాంబూలం పుచ్చుకుంటే ఏం పోయింది, చాచి లెంపకాయ కొట్టాలనిపించింది రోహిణిని. మేం వెళ్ళిపోతుంటే వీధి వాకిట నిల్చున్న రాజ్యలక్ష్మి నేను అన్యమనస్కంగా యాంత్రికంగా అటు చూడగానే చెయ్యి ఊపి టాటా చెప్పింది. కనుల నిండుగా నీరు. పిచ్చి రాజ్యలక్ష్మి ఏడుస్తోందా? 4 అడుగులు ముందుకు నడిచిన నాకు కంట్లో నలకపడిందర్రా అన్న రాజ్యలక్ష్మి గొంతు వినిపించింది. రాజ్యలక్ష్మి చేతికి గోరింటాకు. ఆ చిన్ననాటి సరదా ఇంకా పోలేదులా ఉంది. గోరింట పెట్టుకున్న రాజ్యలక్ష్మి చేతులు ఎంత అందంగా ఉంటాయని ఆమె లేత చేతులు ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నాను. ఆయన మన కూడా వస్తానంటున్నారు. మతిపోయిన మనిషిలా మాట్లాడేంటండి? నెమ్మదిగానే నా చెయ్యి గిల్లింది రోహిణి. త్రుళ్ళిపడ్డట్టు కదిలి మీరుండండి అన్నాను. అయినా కేశవరావు వినలేదు. బస్సు ఎక్కించే వరకు మమ్మల్ని వదలలేదు. అతని చేత టికెట్ కొనిపించేశారు అని మా అబ్బాయి మురళి విసుగ్గా అనే వరకు రాజ్యలక్ష్మి ఆమె గోరింట చేతులు గతం గురించే ఆలోచిస్తున్నాను. వెధవసంత, అక్కర్లేని మొహమాటం, ఆవిని చూసింది మొదలు ముద్దులా ఉండిపోతున్నారేంటో అంది రోహిణి నలుగురికి వినిపించేలా. అది బస్సు అనైనా ఆలోచించకుండా. నా పొరపాట్లు ఆవిడ చీవాట్లు అలవాటైపోయాయి నాకు. మొదటి బోణి రంగనాథం మేస్టారిది. రాజ్యలక్ష్మి అంటే ఎంతో ఇష్టం నాకు. మూర్తి, నాకు ఇది కావాలి అని ఆ పిల్ల అడగడమే తరువాయి. ఎలా అన్నా సేకరించి తెచ్చి ఇచ్చేవాణ్ణి. అవి మేం చదువుకునే రోజులు. ఓ రోజు రాజ్యలక్ష్మి గారాలు పోతూ పొలంలో మంచి గోరింటుంది, వాడెవ్వరికీ ఇవ్వడు, తేవా అంది. ఆ ఎందుకివ్వడు, నేను అడుగుతానేంటి, ఏరుకొచ్చేస్తా అన్నాను. ఆ మహా గొప్ప, ఏరుకొచ్చేస్తావు, పట్రా చూద్దాం అని సవాల్ చేసింది రాజ్యలక్ష్మి. చీకటి పడే వేళ నెమ్మదిగా పిల్లిలా అడుగుల శబ్దం రాకుండా అప్పటి కళ్ళంలోకెళ్ళాను. నెమ్మదిగా 2 గుప్పిళ్లు గోరింటాకు ఏరి జేబులో కూరుకున్నాను. ఆ తొందరలో భయంలో 4 ముళ్ళు చేతులకి గుచ్చుకున్నాయి. ఎవడ్రాది? అప్పటి గొంతు. దాంతో పాటే చేతిలో ఉన్న కర్ర విసిరేశాడు కావాలన. నా నడుం విరిగేలా తగిలింది. పరుగులంకించుకున్నాను. అప్పుడు బూతులు తిడుతున్నాడు. పడుతూ లేస్తూ నేను పరిగెత్తాను. వెనక్కి తిరిగి బొగ్గ మీసాలు, బుట్టలాంటి జుట్టు, రాక్షసుల్లా ఉండే అప్పటి ముఖం చూడాలా?
ముణుకులు చెక్కుకుపోయాయి, ముళ్ళు గుచ్చుకుపోయాయి. గోరింటాకులున్నాయో లేవో జేబు తడుముకున్నాను. కొన్ని రాలిపోయాయి. చొక్కా నిక్కరు ముణుకులు దులుపుకుని జుట్టు సరిచేసుకుని సరిగ్గా ఉన్నానా లేనా అని నన్ను నేను చూసుకుని రాజ్యలక్ష్మి ఇంటివైపు నడుస్తుంటే రంగనాథం మాస్టారి అరుగు మీద హరికేన్ లాంతరు వెలుగులో పుస్తకాలు ముందేసుకుని రంగనాథం మాస్టారి కూతురు రమణమ్మ, రాజ్యలక్ష్మి కూర్చుని కనిపించారు. ఇదిగో గోరింటాకు తెచ్చాను చూడు అని జేబులోంచి గోరింటాకులు తీసి అరుగు మీద పోసానో లేదో, ఎరామూర్తి సింహగర్జనలా వినిపించింది రంగనాథం మాస్టారి గొంతు. అతను గతంలో ఒకసారి హెచ్చరించాడు, ఆడపిల్లల వైపు వెకిలి చూపులు చూస్తూ వెకిలి చేష్టలు నువ్వు డొక్క చీరేస్తాను జాగ్రత్త అని. గుర్తుకొచ్చింది. ఎందుకో నా కాళ్ళు కదల్లేదు, ఒళ్ళు వణికింది. అతను నా తల వంచి వీపు మీద 3 గుద్దులు గుద్దాడు. వెధవా, ఆడపిల్లలకి గోరింటాకు తెస్తావురా అంటూ. విసుకో గుద్దు అని కిసుక్కున నవ్వింది రమణమ్మ. జాలిగా నా వైపు చూసింది రాజ్యలక్ష్మి. నేను ఏడుస్తున్నాను, ఏడవకేం చేస్తాను? అప్పుడు విసిరిన కర్ర దెబ్బ ఇప్పటికి నొప్పి చేసింది. ఆ పైన మాస్టారి గుద్దులు, చీరుకున్న రక్తాన్ని చూసుకోనేలేదు. మెడ మీద చెయ్యేసి వాకిట్లోకి తోసేస్తూ, రేపొద్దుట మీ నాన్నకి చెబుతాను వెళ్ళమన్నారు మాస్టారు. నన్ను చూస్తూ సోదెమ్మత్త, అయ్యో బాబు ఎక్కడ పడ్డావురా, ఈ చీరికలేంటి, ఈ రక్తమేంటి, అలా నడుస్తున్నావు, పడ్డావేంట్రా అని హడావిడి చేసేసింది. యారా నాన్న అని అమ్మ బాధపడింది గాని నాన్న నిదానంగా, వీడేం తక్కువవాడేంటి, ఏ గోళికాయలో ఆడి పడ్డాడు అనేశారు. ఆ రాత్రి కాస్తంత జ్వరం వచ్చింది. మర్నాడు రంగనాథం మాస్టారి ఫిర్యాదు అంతగా పట్టించుకోలేదు నాన్న. బుద్ధిగా ఉండరా బాబు అన్నారు నా చెంపవేడి చేత్తో చూస్తూ. పిల్లాడు తెలివైనవాడని అందరికీ కన్నెర్ర ఆడిపోసుకుంటున్నారు అని రంగనాథం మాస్టార్ని తిట్టిపోసింది సోదెమ్మత్త. తర్వాత అమ్మ నాన్న పోయి రోహిణి నేను కాపురం చేసే రోజుల్లో మా పక్కవాటాలో ఒక బ్యాంక్ ఆయన దిగాడు. అతని భార్య అచ్చం రాజ్యలక్ష్మిలా ఉండేది. ఆమె పెరటి వైపు వీధి వైపు వచ్చిన అలికిడైతే గబగబా అటు వెళ్ళి చూసేవాణ్ణి. కనిపెట్టేసింది రోహిణి. ఏంటలా ఆమె కోసం అలా వెంపర్లాడి చూస్తారు, ఏళ్ళొచ్చే కాని వెర్రిచూపులు వెకిలి చేష్టలు పోలేదు, హవ్వా నలుగురు నవ్విపోతారు అని ఇంకా ఆమె ఏమో అనబోతే నోర్మి అని దబాయించిపోయాను. నోరు కాదు, ఆయన మీ వాలకం కనిపెట్టాడంటే దేహశుద్ధి చేసేయగలడు, జాగ్రత్త అంది రోహిణి. అంత పని అయ్యింది ఒకరోజు. రోహిణి ఎన్ని చివాట్లేసినా ఆమెను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేని స్థితికొచ్చాను. కారణం రాజ్యలక్ష్మి పోలికలు ఆమెలో కనిపించడం. రాజ్యలక్ష్మి ఎదిగి బహుశా ఇప్పుడు ఇలాగే ఉండి ఉంటుంది అనుకోవడం. అలా ముద్దుల ఇంట్లో కూర్చోకపోతే ఆమెతో కాసేపు మాట్లాడరాదు అనేవాణ్ణి రోహిణి ప్రసన్నంగా ఉన్నప్పుడు. ఆమెతో మాట్లాడాలనే ఉంది, కానీ మీరెక్కడ మాట కల్పిస్తారో అని నవ్వేది రోహిణి కవ్వింపుగా నా వైపు చూస్తూ. మాట్లాడినంత మాత్రాన ఏమైపోతుంది, ఇప్పుడు ఆడవాళ్లంతా సోషల్గా ఉంటున్నారు, మున్పట్ల మగాళ్ళు ఆంక్షలు పెట్టడం లేదు అని గట్టిగా అనుకున్న నేను ఆమెతో మాటలు కలిపి ఆమె ఎవరో తెలుసుకోవాలనే నిర్ణయానికి వచ్చాను.
రోహిణి చాకలి బట్టలు తెస్తే పొద్దులేస్తోంది. ఆమె పెరటి వరండాలోకొచ్చింది. ఇదే అదను అనుకున్న నేను ఏమండి పిలిచాను. గతుక్కుమన్నట్లయ్యి నా వైపు చూసిందావిడ. మీది మీది మీ ఊరు సంగం అగ్రహారం కదూ అడిగాను. అవును అనేసి తురున లోపలికెళ్ళిపోయిందామె. ఆమె ముఖం, గొంతు రాజ్యలక్ష్మి అవునా కాదా అనే అనుమానం రాకపోలేదు. అయినా పెద్దదవడం వలన కొన్ని మార్పులు రావచ్చు అని సరిపెట్టేసుకున్నాను. ఆమె పేరేంటో తెలుసుకోవాలనే కుతూహలం నాలో ఎక్కువైపోయింది. ఓనాటి ఉదయాన్నే ఆమె బ్రష్ చేసుకుంటుంటే గబగబా మా వాటాలోంచి వెళ్ళి, ఏమండి మీ పేరు రాజ్యలక్ష్మి కదూ అన్నాను. ఆమె మొహం కడిగేసుకుని లోపలికి వెళ్ళిపోతూ అవును రాజ్యలక్ష్మే అంది. వెనక నుంచి మా ఆవిడ నా చెయ్యి పట్టి గదిలోకి లాగి, మీకు బుద్ధి లేదు, ఆమె పేరు ఏదైతే మీకేం, ఎన్నిసార్లు ఎలా చివాట్లేసినా మనిషి మారేలా లేరే అని చెడామడా తిట్టేసింది. ఆ పూట సరిగ్గా అన్నం తినలేకపోయాను. రోహిణిని పీక నులిమి చంపేద్దామన్నంత కోపం వచ్చింది. కానీ నోరెత్తానో ఆమె నోటికి హద్దులుండవు. మరో 10 రోజులు గడిచేదాకా మా రోహిణి నా ప్రవర్తన మీద నిఘా మరిచేదాకా ఆ వాటా వైపు చూడడం మానేశాను. ఆ వాళ రోహిణి ఎవరింటికో పేరంటం వెళ్ళింది. పక్కింటామెను వాళ్ళు పిలవలేదో ఆమె వెళ్ళలేదో తెలీదు. ఇంట్లోనే ఉంది. అతనింకా ఇంటికి రాలేదు. మంచి అవకాశం. కాస్త చొరవ తీసుకుని ఆ వాటా వైపు నడిచాను. ఆమె రాజ్యలక్ష్మి అయితే ఇల్లరికం గట్రా అన్నీ ఏమయ్యాయి అని అడిగేసి అడిగేసి ఆ తర్వాత ఏం చేయడమో తోచలేదు. కానీ వాళ్ళ గది ముందు నిలబడ్డాను. వెనుతిరిగి నిల్చున్న ఆమె ఏం చేస్తుందో నేను గమనించలేదు. ఏమండి చిన్న మాట అన్నాను. అంతే, దబాలన తలుపు మూసేసింది. 4 రోజుల తర్వాత ఆమె భర్త రండి టీ తాగుదాం అని నవ్వుతూ ఆహ్వానిస్తే వెళ్ళిపోయాను. గదిలో అడుగు పెట్టగానే ఏంట్రా రాస్కెల్, నా పెళ్ళంతో నీకు చిన్న మాట అని ఆలెంప ఈలెంప వాయించేశాడు. ఆ విషయం గుండెల్లోనే దాచేసుకోవాలనుకున్నాను. కానీ మా రోహిణి కనిపెట్టేసి చీవాట్లేసింది. అదేంటలా మౌనంగా ఉండిపోయారు? మీ వాలకం చూస్తే పిల్ల మీకు నచ్చినట్టే ఉంది అనేసరికి వాస్తవంలోకి వచ్చాను. అబ్బే బాలేదు అనేశాడు మురళి. వాళ్ళమ్మ మాట విన్నాడు కాబోలు. ఆ వెధవ వీడికి రంభ పుట్టుకొస్తుంది అనుకున్నాను కోపంగా. ఆ అమ్మాయి అంతంత మాత్రమే, వాళ్ళేమివ్వగలరు, మనమేమడుగుతాం, పాపం 6 ఆడపిల్లలు అని తన అయిష్టాన్ని మరోమారు వ్యక్తం చేసింది రోహిణి. మా వాడికి బాగా కట్నం తెచ్చే అమ్మాయినే చేసుకోవాలి అనుకుంది. ఎంఎస్సి చదివి లెక్చరర్ ఉద్యోగం చేస్తున్నాడు. అసలు ఈ సంబంధం చూపులవి లేకుండానే తేల్చేయమంది. కేశవరావు వచ్చి మా అమ్మాయిని వచ్చి చూడండి అని చెప్పగానే అతనికి ఎందరు పిల్లలో, ఆ అమ్మాయి ఏం చదివిందో అని కొన్ని ప్రశ్నలు వేసి వాళ్ళ సంబంధ స్థితిగతులన్నీ అంచనా కట్టేసి కేశవరావుకి కాఫీతో సరిపుచ్చేసి, మా వాడికి ఒక సంబంధం చూసాం, అది కుదిరిపోతుంది లెమ్మని చెప్పేయండి అని చెవి దగ్గర పోరు పెట్టి చెప్పింది. కానీ అలా చెప్పలేకపోయాను, చెప్పాలనిపించలేదు. సంఘం చూడాలని, ముఖ్యంగా రాజ్యలక్ష్మిని చూడాలని కుతూహలపడిన నేను, సరే వస్తానులేండి, మంచి రోజు చూసుకుని ఆ అబ్బాయికి వీలు కుదిరినప్పుడు లెటర్ రాస్తాను అనేశాను.
అతను సంతోషంగా వెళ్ళిపోయాడు. రోహిణి సణిగింది, బస్ ఛార్జీలు దండగా, అనవసరంగా వాళ్ళని ఆశ పెట్టడం అని. పిల్ల బాగుంటే చేసుకుంటాం, అనవసరమేమిటి అన్నాను. సంత సంబంధం బాగుంది, నలుగురు మరదళ్ళు, ఒక వదినగారు, బొడ్డోడని బావమరిది, అదృష్టమే, బెంబేలెత్తి పారిపోతాడు దేశం వదిలి పిల్లాడు అంది రోహిణి. మావాడు అమ్మకి నచ్చలేదట ఆ సంబంధం, ఏదో రాసేద్దురు వాళ్ళకి, బస్సు పడవ ప్రయాణం అంటున్నారు, ఎందుకొచ్చిన గొడవ అన్నాడు. నేను వారిద్దరి మాట వినిపించుకోలేదు, పట్టించుకోలేదు. ప్రయాణానికి ముహూర్తం పెట్టేశాను. సంగం దగ్గర పడుతున్న కొద్దీ నాలో ఉత్సాహం, ఆనందం ఎక్కువయ్యాయి. దూరాన కనిపించే ఊరివైపు, ఏటివైపు, సంగమేశ్వరుని ఆలయం వైపు, పలుచబడిన మామిడి తోట వైపు కళ్ళు వెడల్పు చేసుకుని ఆప్యాయంగా చూశాను. ఆనాటికి ఈనాటికి వచ్చిన మార్పులు ఏమిటా అని పరిశీలించాను. కేశవరావు గారు ఏటి యువతల ఒడ్డున ఇద్దరు రైతులతో మా కోసం ఎదురుచూస్తూ నిల్చున్నారు. పడవ టిక్కెట్టు ఆయనే పెట్టి తీసుకున్నారు. నాకు తెలిసిన వాళ్ళందరి క్షేమం ప్రశ్నించి తెలుసుకున్నాను. ఇల్లు చేరగానే రాజ్యలక్ష్మి కోసం వెతికాయి కళ్ళు. రాజ్యం, పెద్ద గొంతుతో పిలిచాడు కేశవరావు. ఆ గొంతు ధ్వనించిన తీరులో వాళ్ళొచ్చారు అనే సూచనుంది. ఆ వస్తున్నా అని సన్నని గొంతు వినిపించింది. నా గుండెల్లో ఏదో అలజడి, సన్నని తొట్రుపాటు. ముదురాకు పచ్చని జరీచీర పమిట రెండో భుజం మీదకు కప్పుకుని వీధి నడవాలో ఎదురుగా వచ్చి రండి రండి అంది రాజ్యలక్ష్మి. నా వైపు ఒకసారి చూసి చూపులు మరల్చుకుంది. నాకులానే ఆమెకు కూడా నన్ను చూడాలని అనిపించుండదు ఏమో. పెళ్ళికొడుకు తండ్రిని నేనని ఆమె తెలుసుకుందో లేదో. తర్వాత ఉచిత మర్యాదలు, కుశల ప్రశ్నలును. కేశవరావు గారు నాకు ఆ ఇల్లు, పరిసరాలు అసలు పరిచయం లేనట్లు ఇది గది, ఇది నట్టిల్లు అని ఇల్లంతా చూపిస్తూ చెద్దన్నాల కొట్టు కూడా చూపించాడు. చెద్దన్నం గూట్లో ఇప్పుడు కుండ కాదు, సిల్వర్ గిన్నుంది. మామూలుగానే దిగువ గూట్లో ఆవకాయ జాడి ఉంది. నేనూ రాజ్యలక్ష్మి ఉట్టి కింద ముద్ద తినడం గుర్తుకొచ్చింది. మా వెనకనే నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న రాజ్యలక్ష్మి ముఖంలోకి చూశాను. ఆమె ముఖం గంభీరంగా గుమ్మనంగా ఉంది. మా వాడు నడవాలో కుర్చీలో కూర్చుండిపోయాడు. ఈ పల్లెటూరి సంబంధం మా వాడికి నచ్చదు. కట్నాలు పెట్టిపోతల దగ్గర మావిడ ముందే అంచనా కట్టేసింది కనుక తను నా బలవంతం మీదే ప్రయాణమయ్యింది. నాకు నిజానికి నూటికి నూరు పాళ్ళు రాజ్యలక్ష్మి కూతుర్ని కోడలుగా చేసుకోవాలనే ఉంది. తరచుగా ఈ ఊరు రావచ్చు, రాజ్యలక్ష్మిని చూడొచ్చు. ఏనాడో తెగిపోయిన స్నేహబంధం ఈనాడు ఈ రకంగా మళ్లీ బంధుత్వంతో ముడివేసుకోవాలనే ఉంది. కానీ మా రోహిణి, మురళి అంగీకరించరు. మళ్ళీ ఇక జన్మలో చూడలేను అనుకున్న రాజ్యలక్ష్మిని, అగ్రహారాన్ని మళ్లీ చూశాను. అదే తృప్తి. బరువుగా ఊపిరి పీల్చి వదిలాను. బస్సు స్పీడుగా పరుగు తీస్తోంది. ఆర్టీసీ బస్సు కావడం వలన చెయ్యి అడ్డుపెట్టిన ప్రతి మనిషికి బస్సులో చోటివ్వదు, ఆగదు. బస్సు ఖాళీగానే ఉంది. అయినా మావిడ నా పక్కన కూర్చుంది. మురళి ముందు సీట్లో కూర్చున్నాడు. కిటికీలోంచి వెనకకు నడిచిపోయే చెట్లు చేమల వైపు చూస్తున్నాను. మీరు ఈ సంఘంలోనే ఉండేవారట కదూ? మావిడ ప్రశ్న. అవును, పొడిగా జవాబిచ్చాను.
అయితే వీళ్ళంతా మీకు తెలిసిన వారే అన్నమాట అంది మళ్ళీ. కేశవరావు కొత్తగా పరిచయమైన వాడే. రాజ్యలక్ష్మి గారు అలా ప్రశ్నించేటప్పుడు ఆమె గొంతులో చిన్న హాసరేఖ. తెలుసు. కలిసి చదువుకున్నారా? పెద్ద కాలేజీ చదువేం కాదు. ఓ, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అన్నమాట. అవును. వాళ్ళు బాగా ఆస్తిపరులా? ఒకప్పుడు. పాపం 6 ఆడపిల్లలు. సానుభూతి వ్యక్తం చేసింది. మన వాడుకు ఆ అమ్మాయిని చేసుకుంటే వాళ్ళకి సాయం చేసినట్లవుతుంది అన్నాను. బాగుంది. దేశంలో ఎంతమంది ఉన్నారో డబ్బులేని ఆడపిల్లల తండ్రులు. మనవాడికి ఆ అమ్మాయి నచ్చలేదు అంది రోహిణి ఖచ్చితంగా. నేను మౌనంగా ఉండిపోయాను. 2-3 నిమిషాల మౌనం తర్వాత మళ్ళీ అంది మా రోహిణి. రాజ్యలక్ష్మి గారు అందమైన మనిషే, కానీ ఆమె పిల్లలకు ఆమె పోలికలు రాలేదు అని. నేనన్నాను, ఇంకా అదృష్టమే, కేశవరావు పోలిక లేదు పూర్తిగాని. రోహిణి కళ్ళనీళ్ల పర్యంతం నవ్వింది. కేశవరావు రంగు చామనచాయి అయినా పెద్ద ముక్కు, చెప్పి దవడలు, డొప్ప చెవులు, మిడిగుడ్లు, సన్నగా పొడవుగా రెవట్లా ఉంటాడు. పాపం రాజ్యలక్ష్మి ఎలా అతన్ని పెళ్లి చేసుకుందో అనిపించింది. అదే మాట అంది రోహిణి. పాపం ఆవిడ అతన్ని ఎలా కట్టుకుందో అని. నీకులా అందరికీ అందమైన మొగుళ్ళు రావద్దు. ఆమె మొహంలోకి కనుబొమ్మలెగరేసి నవ్వాను. నేను అందగాణ్ణనే అందరూ అంటారు. సహజంగా నా ముఖం నాకు అందంగా కనిపిస్తుంది అద్దంలో. చాలే ఊరుకోండి, మహా గొప్ప. పెదవులు బిగబట్టి గర్వంగా నవ్వుకుంది రోహిణి. ఏదో స్టేషన్లో బస్సు ఆగింది. సోడాలు, జంతికలు, సపోటాలు, జామకాయలు గోల. మా మురళి బస్సు దిగుతుంటే సిగరెట్ పెట్టి తీసుకురా అని డబ్బులిచ్చాను. డ్రైవరు, కండక్టర్ కూడా దిగారు. ఎదురుగా ఉన్న టీ స్టాల్లోకి దూరారు. నేను లేచి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని బస్సు దిగాను. చెగోడీల కుర్రాడు సార్ తీసుకుంటారా అడిగాడు. నా ఎదురుగా జంగిడతో నిల్చుని 4 చెగోడీలు చేత్తో పట్టుకుని. నేను చెగోడీలు కొనుక్కు తినే చిన్నపిల్లాడిని అయినట్టు నాకు నవ్వొచ్చింది. వద్దన్నట్టు చేయి ఊపి ముందుకు నడిచాను. చెగోడీలు చూడగానే మళ్ళీ గతంలోకి జారాను. బట్వాడా స్కూల్ దగ్గర అప్పుడప్పుడు ఓ ముసలి షావుకారు చెగోడీల జంగిడి పెట్టుకుని కూర్చునేవాడు. అగ్రహారపు పిల్లల దగ్గర డబ్బులుండేవి కావు. వాళ్ళు కొనుక్కుని తినేవారు కాదు. నేను కాణి అర్ధణ జేబులో వేసుకుని వెళ్లేవాణ్ణి. స్కూలుకు వెళుతుంటే అమ్మ నాకు పోపుల డబ్బాలోంచి తీసిచ్చేది నాన్నగారు చూడకుండా. ఎప్పుడైనా ఆ దృశ్యం ఆయన కంటబడితే అలివేలు వాణ్ణి పాడు చేస్తున్నావు అని అరిచేవారు. నేను చేగోడీలు కొని రాజ్యలక్ష్మికి కూడా ఇచ్చేవాణ్ణి. తన తోటి పిల్లలు తను చేగోడీ తినడం చూసి ఇంట్లో చెబుతారని సాధారణంగా రాజ్యలక్ష్మి తీసుకునేది కాదు. తీసుకున్న పలక పుల్లల పెట్టిలో దాచేసేది. ఎప్పుడు తినేదో మరి. మళ్ళీ నేను చిన్నవాణ్ణైపోయి కాలం తిరగబడి మళ్ళీ రాజ్యలక్ష్మి నేను కలిసి చిన్నపిల్లల్లా పడవ ప్రయాణం చేసే రోజులొస్తే ఎంత బాగుణ్ణు.
పిచ్చి కోరిక, తీరని కోరిక. ఆ రోజుల్లో అగ్రహారికులు బజార్నమ్మే చిరుతిళ్ళు తినేవారు కాదు. బడికి వెళ్ళిన బట్టలు ముట్టుకునేవారు కాదు. బండుంచి రాగానే బట్టలు మార్చుకొందే ఇంట్లోకి వెళ్ళకూడదు. ఆ బట్టలు ఉతకడానికి వేసేవారు. నేనెప్పుడూ స్కూలుకు వెళ్ళిన బట్టలు మార్చేవాణ్ణి కాదు. కానీ అగ్రహారం వచ్చిన దగ్గర నుంచి అలా మారుస్తున్నాను. మా ఇంటి గల వాళ్ళు ఐతాజ్ఞులు. వాళ్ళ కోసం మేం కొన్ని ఆచారాలు చెయ్యాల్సి వచ్చేది. ఏటికి వెళ్ళి తడిబట్టతో నీళ్లు తెచ్చుకోవడం కాస్త ఇబ్బందిగా ఉందని అమ్మ నాన్నగారితో అనడం ఓసారి విన్నాను. మేమిల్లు చేరేసరికి రాత్రి 10 గంటలు దాటింది. మా రోహిణి స్టవ్ వెలిగించి ఉప్మా చేసింది. ఉప్మా పోపు పెడుతూ చెప్పింది, రేపు ఓ కార్డు రాసి వాళ్ళకి పడేయండి, అబ్బాయికి అమ్మాయి నచ్చలేదని అంటూ. అలా రాసేస్తే బాగుంటుందా? నసిగాను నేను. బాగానే ఉంటుంది. అసలు చూపులకు వెళ్ళడమే పొరపాటు. అనవసరంగా వాళ్ళని శ్రమ పెట్టి ఆశ కలిగించాం. ఇంకా వాళ్ళు మన దగ్గరికి తిరగడం ఖర్చుల దండగా అంది ఆ గొంతు నిండా విసుగు, చిరాకు. ఏదో రాస్తాలే అనేశానప్పటికీ. మళ్ళీ 4 రోజుల తర్వాత అడిగింది రోహిణి, సినిమా చూస్తూ ఏదో గుర్తుకొచ్చినట్లు. కేశవరావు గారికి ఉత్తరం రాశారా అని. లేదు అన్నాను, సినిమా చదవడంలో నిమగ్నమై. ఛ, ఉత్త అశ్రద్ధ మనిషి అని విసుక్కుని మర్నాడు ఉదయం కాఫీ ఇచ్చి టేబుల్ ముందు కూర్చోబెట్టి ఉత్తరం రాయించింది. ఆ అమ్మాయి నచ్చలేదని రాసేయండి, దానికి మొహమాటం దేనికి అంది. కానీ నేను అలా రాయలేదు. మీ అమ్మాయి జన్మ నక్షత్రం అశ్విని అని అన్నారు కదా, ఆ నక్షత్రానికి మా అబ్బాయి నక్షత్రానికి నప్పలేదు, మరేమీ అనుకోకండి, రాజ్యలక్ష్మి గారికి కూడా చెప్పండి అని రాశాను. ఆవిడ ఒప్పుకుంది. ఏదో నెపంతో ఆ సంబంధం తప్పిపోవడమే తనకు కావలసింది. వారం రోజుల తర్వాత కేశవరావు గారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. కవరు ఫ్రమ్ అడ్రస్సు చూస్తూ ఆశ్చర్యపోయాను. ఏంటి రాసుంటాడతను? పిల్ల నక్షత్రం అది కాదు మరోటి అని రాసుంటాడా? అతని దగ్గర నుంచి మళ్లీ ఉత్తరం వస్తుందని ఊహించిన నేను కుతూహలంగా కవరు చించి చదివాను. జాలేసింది అతనిపైన, రాజ్యలక్ష్మి పైన, వాళ్ళ కుటుంబం పైనాను. ఆ ఉత్తర సారాంశం తన మిగతా నలుగురు పిల్లల్లో ఏ పిల్ల నచ్చితే ఆ పిల్లనే మీ అబ్బాయికి చేసుకోండి అని, ముఖ్యంగా మాతో సంబంధం కలుపుకోమని రాజ్యలక్ష్మి కోరికని, ఆమె తన చేత ప్రత్యేకంగా ఈ ఉత్తరం రాయించింది అనిను. నాకు వాళ్ళ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకునే సంబంధం కలుపుకోవాలనే ఉంది. కానీ మా రోహిణి, మురళి ఇష్టపడడం లేదు. అసలు వారికి ఆ ఊరు, వాళ్ళ కుటుంబ స్థితిగతులే నచ్చలేదు. కేశవరావు గారు రాసిన ఉత్తరం చూపించాను రోహిణికి. చదివి మౌనంగా మళ్లీ నా చేతికి ఆ కవరిచ్చేసింది రోహిణి. జవాబేం రాయమంటావు? 2 నిమిషాల తర్వాత అడిగాను. నాకు తెలీదు ఏం రాస్తారో. అసలు వాళ్ళ సంబంధం చేయడం నాకు ఇష్టం లేదు. ఇల్లు ఎలిమెంటరీ స్కూల్లా ఉంది. పిల్లాడికి కట్నం ఏమివ్వగలడు? పండక్కి అల్లుడికి ఖరీదైన బట్టలన్నా పెట్టగలడా? అసలు మన సంబంధం ఎలా చెయ్యాలనుకున్నాడు? సమాన వియ్యం సమాన కయ్యం అన్నారు అని ఆగింది. ఆ మాటకు నాకు కోపం వచ్చింది. వాళ్ళు మనకన్నా స్థితిమంతులే, పల్లెటూరు వాళ్ళు కనుక వేషం తెలీదు. 6 ఆడపిల్లలు కావడాన మన సంబంధం అడిగారు కానీ ఒకరిద్దరే ఆడపిల్లలైతే మనింటి ఛాయలకు రారు అన్నాను.
పోనీ అలాగే అనుకోండి, మనకి సంబంధం ఇష్టం కానప్పుడు వాళ్ళ స్థితిగతులతో పనేంటి అందామె రోషంగా. ఆ తర్వాత అమ్మాయి బాగుంది అనేసి అక్కడి నుంచి నా గదిలోకి తప్పుకున్నాను. నిజమే, మాకు చూపించిన అమ్మాయి తర్వాత అమ్మాయి అని కేశవరావు గారు చూపించిన అమ్మాయి తెల్లగా బొద్దుగా, మళ్ళీ రాజ్యలక్ష్మి చిన్నమ్మాయిగా ఉండేటప్పుడు ఎలా ఉండేదో అలాగే అందంగా ఉంది. పెళ్లికి ఎదిగిన పిల్లలు ముగ్గురు అనుకోవచ్చు. పెళ్లి కూతురిగా మా ఎదురు కూర్చున్న అమ్మాయి తర్వాత అమ్మాయిలు ఇద్దరు లంగా ఓణీలు వేసుకున్న వాళ్లే. అతను చూపించిన నలుగురు అమ్మాయిల్లో ఇద్దరు అచ్చం రాజ్యలక్ష్మి పోలిక. ఆఖరి పిల్ల లాగు పొట్టిగౌను ఉంగరాల జుట్టు ఇంకా బాగుంది. తర్వాత మా ఆవిడ మా మురళిగాడితో ఏమో గుసగుసలాడ్డం గమనించాను. వాడు నా గదిలోకొచ్చి నాన్న అని ఆగిపోయాడు. ప్రశ్నార్థకంగా వాడి ముఖంలోకి చూశాను. సంగం సంబంధం నాకు నచ్చలేదు నాన్న అన్నాడు. అది వాళ్ళమ్మ చెప్పిన చిలక పలుకు. నవ్వాను. మీ అమ్మ అలా చెప్పమందా అని ప్రశ్నిస్తూ. ఆహా కాదు, తడబడ్డాడు వాడు. మరి రెండో అమ్మాయి బాగుంది కదరా, మనకి కావాల్సింది ఆ అమ్మాయి. వాళ్ళ స్థితిగతులతో మనకి పనేంటి? మంచివాళ్ళు, మర్యాదస్తులు, అంతవరకు నేను చెప్పగలను. వాళ్ళ పెట్టిపోతలతో మనకేంటి? మీ అమ్మ ఆడబుద్ధి కాని ఆవిడ ఏదంటే దానికి తాళం వేస్తావు నువ్వు అన్నాను. నాకేం తెలీదు నాన్న అని వాడు నా గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. నిజమే, వాడికేం తెలుసు, ఇంకా 25 ఏళ్లు దాటలేదు. నలుగురు పిల్లలు పోయాక దక్కిన ఏకైక సంతానం వాడు మాకు. మా రోహిణికి కడుపు నిండా కుట్లు, ఒంటి నిండా రోగం. రాజ్యలక్ష్మి పండిన నిమ్మ పండులా ఆరోగ్యంగా ఉంది. మురళికి కలవారి పిల్లని, అందం, చదువు, అన్నదమ్ములు అన్నీ హంగులు ఉన్న పిల్లను కోడలుగా తెచ్చుకోవాలని ఆశపడుతోంది. నాకేమో రాజ్యలక్ష్మి కూతుర్ని కోడలుగా తెచ్చుకుని వాళ్లతో బంధుత్వం కలుపుకోవాలని, మళ్ళీ సంగం అగ్రహారానికి రాకపోకలు సాగించాలని కోరికగా ఉంది. కేశవరావు గారికి జవాబేం రాయాలో తోచడం లేదు ఎంత ఆలోచించినా. ఓ నాటి రాత్రి అన్నాను రోహిణితో నెమ్మదిగా, మళ్ళీ సంగం వెళ్ళి ఆ పిల్లల్ని కూడా చూసొస్తే అని. పనిలేకపోతే సరి కసురుకుందావిడ. కాదు రోహిణి, ఏదో అనునయించబోయాను. కాదు లేదు పోదు లేదు, మీ సంబంధం మా ఆవిడకి నచ్చలేదని ఖచ్చితంగా రాసి పడండి, లేదంటే ఉత్తరం అందలేనట్లు గమ్ము నూరుకోండి అంది. నిజానికి కప్పా విప్ప ఆడవాళ్లే సమర్థులు అనుకున్నాను. జవాబివ్వడం మానేశాను.